నీట్గా కాలువలు తీసి, చెత్త అంతా తీసి, చెట్లన్నీ తీసేస్తున్నారు. బాగా నీట్గా చేస్తున్నారు. మందు బ్లీచింగ్ కొట్టిస్తున్నారు. దోమల మందు అన్నీ నీట్గా చేస్తున్నారు. నారాయణ సార్కి, ప్రతాప్ సార్కి నాకు ధన్యవాదాలు.
ఈరోజు 14వ డివిజన్లో కార్పొరేటర్ గారు శ్రీ కర్తం ప్రతాప్ రెడ్డి గారు రోజు ఒక వీధి పరిశుభ్రత కార్యక్రమం కింద ప్రతి వీధి తిరుగుతూ పరిశుభ్రంగా ఈ బ్లీచింగ్ అంతా చిమ్మించడం, బ్లీచింగ్ పౌడర్ చల్లించడం, కాలువల్లో పూడి తీసేసి వాటికి ఆయిల్ బాల్స్ వేయించడం, స్ప్రే చేయించడం, ఈ విధంగా ప్రతి వీధిని చాలా పరిశుభ్రంగా, వీధులన్నీ కూడా కడిగినట్లుగా చాలా నీట్గా తయారు చేస్తున్నారు. వారికి, మంత్రి గారికి, నారాయణ గారికి, ప్రతాప్ రెడ్డి గారికి ఇంత పరిశుభ్రంగా టౌన్ చేస్తున్నందుకు 14వ డివిజన్ తరఫున మా ధన్యవాదాలు.
ఓకే, నమస్కారం అండి ప్రతాప్ రెడ్డి గారు. ప్రతాప్ రెడ్డి గారు మా వీధిలో ప్రతిరోజు ఒక్కొక్క గంటకు ఒక్కొక్క వీధిలో తిరుగుతూ చాలా కష్టపడి ఈ వీధులన్నీ శుభ్రం చేయడానికి చాలా కష్టపడుతున్నారు. ఇవన్నీ ఆ పొంగూరు నారాయణ సారు గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఆయన చేస్తున్నాడు. ఈ రకంగా చేయటం వల్ల ఆయనకు మంచి పేరు కూడా వచ్చింది. ఇవన్నీ కూడా మేము ఇంగ్లీష్ పేపర్లో అయితేమి, తెలుగు పేపర్లో అయితేమి చూసాము. మేము చాలా సంతోషంగా ఉన్నాము ఆయనతో. ఇది ఆయనకి ఎన్నో ధన్యవాదాలు. అదే రకంగా పొంగూరు నారాయణ సార్ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
నీ శ్వాస, ధ్యాస, ప్రజాసేవే. నువ్వు నిత్యం ప్రజల కోసం పరితపించే నేతవయ్యా. ప్రజా నేతవయ్యా.
కర్త ప్రతాపరెడ్డి, నీకు ఇవే మా అభిమాన పూర్వక అభినందనలు.
శుభాకాంక్షలు.
ఆర్తులకు అండగా ఉంటావు, పేదలకు వెన్నుదన్నుగా నిలుస్తావు. పేద ప్రజల సంక్షేమమే నీ లక్ష్యం.
ప్రజల అభ్యున్నతే నీ ఆశయం.
ఎల్లవేళలా అండగా ఉంటావు.
వారికి కొండంత అండగా నిలుస్తావు.
జయ హో ప్రజానేత ప్రతాపు రెడ్డి, కర్తు ప్రతాపరెడ్డి.
నీ శ్వాస.